వాచకం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది త్వం వందే సాత్వికం శివం. ధన్యవాదాలు సార్.
సక్సెస్ కాగలుగుతారని భావిస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు మరొకసారి నా ఆర్గనైజర్స్ ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలందరికీ నా బెస్ట్ విషెస్. Thank you.
ధన్యవాదాలు సార్. తర్వాత మరో ముఖ్య అతిథి శ్రీ కూరపాటి పెంచల కిషోర్ గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, కాణిపాక విఘ్నేశ్వరాలయం. సారు ఇక్కడ ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పటి నుంచి పరిచయం, వారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సన్మానించినందుకు ముఖ్యంగా మా రంగన్న గారికి, అదేవిధంగా వినుకొండ వెంకటేశ్వర్లు గారికి, మిగతా వాళ్ళ మిత్ర బృందాలందరికీ కూడా మొట్టమొదట నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఒక కార్యక్రమం నిర్వహించాలంటే ఎంతో కమిట్మెంట్ ఉండాలి. చాలామంది మనం ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, లేకపోతే బిజినెస్ పీపుల్ కానివ్వండి, ఇంకొక యాక్టివిటీలో పడి మనకి అంత టైం ఉండదు. కానీ ఇంతకుముందు కూడా చూశారు, ఎయిటీ త్రీ ఇయర్స్ అంత కమిట్మెంట్తో మన కమ్యూనిటీకి సేవ చేస్తున్న వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చిన్న పిల్లలకి అంటే ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలందరికీ కూడా ఇంతమంది గెస్టులను పిలిపించి వీళ్ళ నుంచి ఎంతో కొంత ఇన్స్పైర్ అవ్వాలి, వీళ్ళందరినీ చూసి మనం కూడా ఎంతో కొంత ముందుకు వెళ్ళాలి, మనం ఏదో ఒకటి జీవితంలో సాధించాలనే ఒక అవగాహన ఉద్దేశము, అదేవిధంగా ఏం పెట్టుకుంటారనే ఉద్దేశంతో ఇంతమంది గెస్ట్ని ఇక్కడ పిలిపించి మాట్లాడిస్తున్నారు. సో ఇంకొద్ది టైంలో మళ్ళీ మనం ప్రతిభా పురస్కారాలు తీసుకోవడానికి ఉంటుంది. దీని ముందు ఒక రెండు నిమిషాలు మనం పెద్దలు మాట్లాడే విషయాల్ని అందరూ జాగ్రత్తగా విని వాళ్ళ సలహాలు సేకరించి జీవితంలో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మన కమ్యూనిటీ ఇప్పుడున్న జనరేషను దేనికి భయపడాల్సిన అవసరమే లేదు. ఇంతకుముందు మాకన్నా ముందు ఫస్ట్ జనరేషన్ కూరపాటి పెంచలయ్య గారు వాళ్ళ మా పెదనాన్న వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఒక జత రెండు జతలు ఉండి యూనివర్సిటీలో చదువుకొని క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అన్నీ అన్నీ ఫేస్ చేసి కష్టపడి ఆ జనరేషన్ వేరు. ఇప్పుడున్న జనరేషన్లో ఎంతో కొంత కొంతవరకు ఎకనామిక్గా స్ట్రాంగ్గా ఉన్నాం.
ఒకరికొకరు కమ్యూనిటీ సపోర్ట్ రావడం కూడా ఇప్పుడు మొదలైంది. ఇక్కడే కాదు, ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి కమ్యూనిటీ సపోర్ట్ చేస్తూ పిల్లలకి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఈ టైంలో మనం ఇంతకుముందులాగా కమ్యూనిటీని దాచిపెట్టుకోవడం, మేము న్యాయబ్రాహ్మణం అని చెప్పుకోలేకపోయిన పరిస్థితి ఇప్పుడు లేదని సమాజంలో నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ధైర్యంగా ఎవరో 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 అంటున్నారని అనుకోకుండా మనం న్యాయబ్రాహ్మణం చెప్పుకోవడానికి ధైర్యంగా ముందుకొచ్చి మనం అందరం కూడా పక్కనున్న వాళ్ళకు కూడా సహాయం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు టెన్త్ క్లాసు అండ్ ఇంటర్మీడియట్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ జీవితంలో. మా అందరికి కూడా మా అనుభవంతో చెప్తున్నాం, టెన్త్ క్లాస్లో కష్టపడాలి, తర్వాత అక్కడి నుంచి ఇంటర్మీడియట్, ఈ మూడు సంవత్సరాల్లో మీరు ఏదైతే బేసిక్గా నేర్చుకుంటారో, బేసిక్గా ఫౌండేషన్ వేసుకుంటారో అది ఆ తర్వాత డిగ్రీలో ఆటోమేటిక్గా ఆ కష్టాన్ని మనం కొనసాగిస్తాం. అంటే అక్కడితో ఆగిపోమని కాదు, డిగ్రీలో కూడా ఏదైనా ఎంబీబీఎస్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, లేకపోతే ఎనీ డిగ్రీ, ఈ కష్టం, ఈ త్రీ ఇయర్స్ పడిన కష్టాన్ని కొనసాగించి అదే మనకి లైఫ్ టర్నింగ్ పాయింట్. ఆ టర్నింగ్
సంపూర్ణంగా నాశనం అయిపోయాడు. ఈరోజు ప్రతిభా పురస్కారాలు ఇచ్చారు అని చెప్పని కాదు, ఈ ప్రతిభా పురస్కారాలని ఇంకా మంచి, ఇంకా పెద్ద పెద్దదిగా మీరు బాగా, అంటే ఈ గోల్, ఒక గోల్ పెట్టుకోండి, ఈ గోల్ నేను రీచ్ అవ్వాలి, దానికోసం నేను ఎంతో కష్టపడాలి అని చెప్పని చేసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, నేను చాలామంది స్టూడెంట్స్ని చూశాను. ఆ స్టూడెంట్స్లో చాలామంది పేదవాళ్ళు ఉంటారు. చాలా అసలు వాళ్ళని చూస్తే వాళ్ళకి చేతిలో విద్య ఉంటుంది, అన్నీ ఉంటుంది, సహాయం చేసేవాళ్ళు ఉండరు. అంటే సహాయం చేసే శక్తి ఉండదు. కాబట్టి మనలో కూడా చాలామందికి అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇంతమంది దాదాపు ఈరోజు టూ హండ్రెడ్ మెంబర్స్ గ్యాదర్ అయ్యాం. అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టండి, ఒక ఫోన్పే నంబర్ ఇవ్వండి. నెలకి మనిషికి ఒక వంద రూపాయలు కానీ ఇవ్వగలిగితే మనము ఒక వంద రూపాయలు చాలు. ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఇవ్వచ్చు. వంద రూపాయలు అనేది ఈ రోజుల్లో పెద్ద ఎక్కువ కాదు. ఒక వంద రూపాయలు కానీ ఇవ్వగలిగితే నెలకు ఒక పదివేల రూపాయలు వస్తుంది. ఈ రెండు వందల మంది కానీ అయితే ఇరవై వేల రూపాయలు మనం పిల్లలకి ఇవ్వగలం. ఎందుకంటే ఆర్థికంగా మనము తక్కువ, ఆ తక్కువతనాన్ని మంగళతనంగా చూపెట్టేవాళ్ళు. ఎందుకంటే మ్యాన్ పవర్ కావాలి వాళ్ళకి. ఎక్కడ వీడు చదువుకుంటే పైకి వెళ్తాడు అనే ఉద్దేశంతో అణగదొక్కబడతారు. మనం ఒక్కడమే కాదు, చాలా కులాలు అట్లాగే ఉన్నారు. మా ఫాదర్ మాకు ఎప్పుడు చెప్పాల కులం గురించి, మీరు బతకండిరా అని చెప్పాడు కానీ మా కులం గురించి ఎప్పుడు చెప్పాల. మనం మనం కష్టపడుతున్నాం కాబట్టి మన జోలికి ఎవరు రారు. మనం మనం తక్కువ చేసుకోకూడదు, మన ఆత్మస్మరణతో ముందుకెళ్ళాలి. అదే మనం గొప్పతనం. ఎప్పుడైతే ఆడ కానీ మగ కానీ మనం కష్టపడి ఒక విజన్ అనేది పెట్టుకొని పైకి ఎదగలుగుతామో అప్పుడు మాత్రమే మనకు ఒక గుర్తింపు అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రతిభా పురస్కారాలు వచ్చిన వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ ముగిస్తున్నాను.
ఎం రవీంద్రబాబు సారు, మేము పిలవంగానే ఈసారి కంపల్సరిగా వస్తాను శ్రీహరి అని మన రంగారావు గారికి నాకు మేము వస్తాం పిలుస్తాం సార్ అన్నా కూడా లేదు ఫోన్ చాలు మీరు రాబోలేదు అక్కడ ఉన్న పనులు చూసుకోండి అని చెప్పి ఒక ఐజీగా రిటైర్డ్ అయ్యి ఈరోజు మన పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ లేదా వేరే వేరే ఆఫీసర్స్కి అయితే కానీ ఎంతో సేవ చేస్తున్న మూక రవీంద్రబాబు గారికి గౌరవనీయులు నమస్కారం తెలియజేస్తున్నాం సార్. మరియు మన పెంచల్ కిషోర్ సార్, మన పెంచల్ కిషోర్ సార్ గురించి మీకు చెప్పే ఉంటారు. నాకు కూడా రెండు మూడు సందర్భాల్లో సార్కి నేను ఫోన్ చేసి వేరే విషయాల మీద అంటే వెంటనే, అంటే వైజాగ్లో ఉన్నా కానీ ప్లస్ ఎక్కడ పనిచేస్తున్నా కానీ కొంతమంది మన నాయీబ్రాహ్మణ సోదరులు అడుగుతూ ఉంటారు. వెంటనే సార్కి చెప్పంగానే వెంటనే అక్కడ మన నాయీబ్రాహ్మణ పంపించారు అనగానే వెంటనే వెంటనే పనిచేసి అంటే ఎక్కువసేపు కూడా వాళ్ళకి ఉంచకుండా వెంటనే పంపిస్తున్న మన పెంచల్ కిషోర్ సార్కి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మరియు మా మేడం గారికి ప్లస్ మన ముఖ్యంగా మన దూరు కిషోర్ గారికి, సార్తో నాకు పది పదిహేను సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఫస్ట్ వాళ్ళ ఉంది ఒక విజయవాడలో అని ఒక సభ కానీ ఒక మంచి కానీ ఏదైనా సరే అంటే ఆర్థికంగా కానీ ప్లస్ ఏదన్నా అక్కడ ఉన్న పొలిటికల్గా కానీ ఏ సహాయ సహకారాలు కావాలన్నా ఒక ఇప్పుడు నుంచి కాదు, పదిహేను సంవత్సరాల నుంచి కృషి చేస్తూ ప్రతి జిల్లాకి వెళ్తూ ఒక యూనిట్గా ఏర్పరుస్తున్న మన ఒక కార్యక్రమాలకు ఏర్పరిచి వాళ్ళందరినీ అక్కడగా ఏదైనా కార్యక్రమం ఏదైనా సరే సలహాలు సూచనలు ఇస్తున్న మన మార్కాపురం కనకారావు గారికి సభాముఖం దగ్గర తెలియజేస్తున్నాం. మరియు అసలు మన నాయీబ్రాహ్మణ చరిత్ర అంటే ఏంది, నాయీబ్రాహ్మణులు అసలు ఎవరు, ఎట్లా మనకి అసలు తెలియదు కొన్ని కొన్ని విషయాలు. దీని గురించి పూర్తిగా ప్రతి జిల్లాలో వివరిస్తూ ఒక జర్నలిస్ట్గా ఈరోజు మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ముఖ్య అవార్డు తీసుకున్నారు. ఎవరు అవార్డు తీసుకున్న దాంట్లో కళాకారుల నుంచి మన దోర్నాల హరిబాబు గారు, మరియు ఇంకొకరు మన అన్వర్ బ్రహ్మయ్య గారు మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అవార్డు తీసుకున్నారు. అంటే మనం చైతన్యపరుస్తాం ప్రతి అంటే నాయీబ్రాహ్మణులకు ఒక పుస్తకం అతను సొంత ఖర్చులతో ప్రతి జిల్లాలో మన నాయీబ్రాహ్మణుల గురించి పుస్తకాన్ని ఇచ్చి అందరు చదవమని, అంటే మనలో ఇన్స్పిరేషన్, మన కులాన్ని మనం తక్కువగా చూసుకోకూడదు, మనం అంటే మనం మనమే ఎక్కువగా ఉండాలి అనే ఒక ఇన్స్పిరేషన్తో ఆ పుస్తకాన్ని ప్రతి ఒక్క జిల్లా పోయిన నేను చూస్తున్నాను. ఏ జిల్లాకు వచ్చిన సారు వెనక కారులో ఒక బుక్, ఒక మొత్తం ఒక బుక్స్ ఉంటాయి, ఒక ఐదు బుక్స్ అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, చెయ్యాలి, ఆయన సొంత ఖర్చులతో పెట్టుకొని మనల్ని ఇన్స్పిరేషన్ చేస్తూ ఒక జర్నలిస్ట్గా అట్లా ఉన్న మన అన్వర్ బ్రహ్మయ్య గారికి సభ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
ఎవరు వారు? మన మంగళస్తులు.
మిత్రులారా, ఇవాళ చాలా సంతోషం ప్రతిభా పురస్కారాలు ఇవ్వటం అనేది. మీకు ఒక విషయం చెప్తా. ఇక్కడ ప్రతిభ మన రక్తంలో ఉంది. మనం పుట్టుకతోనే ప్రతిభావంతులం. ఇందాక మీకు చెప్పాను నేను, వైద్య సేవలో ఉన్న ప్రపంచాన మనుగాడని చెప్పేసి. అవును, మీకు తెలుసా, ఎఫ్ఆర్సిఎస్ అనే డిగ్రీ ప్రపంచంలో ఉన్నతమైనటువంటి degree, fellowship royal college of surgeon F R C S అంటే. దాని మొదటి పేరు ఏంటో తెలుసా? బార్బర్ సర్జన్ కంపెనీ, మంగలి వైద్యుల సంఘం. దాన్ని ఎఫ్ఆర్సిఎస్కు మార్పు చేశారు. ఎందుకంటే ప్రతిభకి నిదర్శనం మనకేం కావాలి, అంత గొప్పవాళ్ళం. అట్లాగే సంగీతంలో మనం నిష్ణాతులం. ఇవాళ అమెరికాలో గవర్నమెంట్ చర్చికి మ్యూజిక్ ఇస్తున్నది బార్బర్ మ్యూజిక్. ఇది నిజం, ఇంత ఉన్నతమైనది. ఇవాళ చాలామందికి తెలీదు నాయ బ్రాహ్మణ. ఇక్కడ వాళ్ళకి నాయ బ్రాహ్మణ అని చెబుతూ ఉంటాం మేము, మన నాయ. అసలు నాయ బ్రాహ్మణ అంటే ఏమిటి? చాలామంది మనం నాయ బ్రాహ్మణ అని చెప్తే మనం ఏంటో తెలుసు కూడా, అంటే ఏమిటండి అని అడుగుతారు. అంటే మన చేత మంగలి అని చెప్పించుకోవాలని వాళ్ళ ఉద్దేశం. నన్ను ఒక ఆయన అడిగాడు, నేను చెప్పా నాయ బ్రాహ్మణ అని. అంటే ఏమిటి అన్నా. మీ కులం ఏంటండి అన్నా. నేను కమ్మండి అన్నాడు. కమ్మంటే ఏమిటి అన్నా. ఒక కులం అండి అన్నాడు. మాది కులమేనండి. ధైర్యం ఉండాలి చెప్పడానికి. కానీ మనకు కులమే కాదు, గొప్ప చరిత్ర ఉన్న కులం. నాయి అంటే ముందుండేవాడు, తొలి బ్రాహ్మడు అన్నట్టు నాయి బ్రాహ్మడు అంటే. మీకు ఉదాహరణ ఏంటంటే, ఆలయాల్లో బ్రాహ్మణుడు వచ్చి తలుపు తీయడానికి ముందు మంగళవాద్యంతోనే తలుపు తీస్తారు. మంగళవాద్యం విన్న తర్వాతనే దేవుడు మేలుకొలుపుతాడు, నిద్రలేస్తాడు. అంటే బ్రాహ్మణుడి కంటే ముందు ఉండేది నాయి బ్రాహ్మణుడు. అందుకే వచ్చింది మనం స్వతహాగా మంగళస్తులం. మీకు యాభై కాలేకర్ అనే ఒక బీసీ నాయకుడు సర్వే చేసినప్పుడు వచ్చినటువంటి కులాల జాబితాలో మనది మంగళస్తులు, మంగళ అనే కులమే ఉన్నది. ఆ తర్వాత నాయ బ్రాహ్మణ స్వాతి ప్రసాద్ శర్మ అని చెప్పేసి.
వారు చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఈ ఈ ఈ కార్యక్రమం కూడా మా నాయి బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన భవనం కాబట్టి మరి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లో విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ఈ పురస్కారాలు అందజేయటం, దీని ముఖ్య అతిథులుగా ఎస్వి రవీంద్రనాథ్ బాబు గారు, మన గ్రూప్ వన్ ఆఫీసర్ అయినటువంటి డిఆర్ఓ క్యాడర్ కాణిపాక పెంచల కిషోర్ బాబు గారు, మరి అధ్యక్ష కార్యదర్శులు వినుకొండ వెంకటేశ్వర గారు, అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశాము. మేమంతా కూడా ఎందుకంటే నాయి బ్రాహ్మణుల్లో కష్టపడి పైకి వచ్చి ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే ఆదర్శంగా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు మా భవిష్యత్తు వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మేమంతా కోరుకునేది. మా నాయి బ్రాహ్మణులందరికీ కూడా ప్రభుత్వం కూడా సహ సహకారం అందించాలని, వారికి అన్నీ చేసే మంచి కార్యక్రమాలు చేయాలని మేమంతా మీ అందరి ద్వారా కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.
ప్రతిభా పురస్కారాలకి చేదోడుగా వాదోడుగా ఉంటారు. రాబోయే రోజుల్లో మా తరం అయిపోతున్నాయి, మీ తరం కొత్త తరం వస్తూ ఉంది కాబట్టి మీరందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలను చేపడతారనే ఉద్దేశంతో ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఈ కళ్యాణ మండపం అంత అదో ఓల్డ్ పాతదిగా ఉండేది, అప్పుడు పెద్ద కళ్యాణాలు జరిగేది కాదు ఇక్కడ. ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ నెల్లూరులో స్థాపించిన తర్వాత ఈ యొక్క కళ్యాణ మండపాన్ని మీరు తీసుకుంటే బాగుంటుందని చెప్పి సూచన మేరకు మీ యొక్క కళ్యాణ మండపాన్ని ఇది తీసుకొని ఒక రెండు మూడేళ్ళు వితౌట్ ఏసీ లేవి లేకుండా పద్యాల పాత కళ్యాణ మండపాన్ని కొనసాగిస్తూ వచ్చాం. తర్వాత మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆధునీకరణ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా అసోసియేషన్ సభ్యులందరూ ముందుకు వచ్చి అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని యాభై లక్షల రూపాయలతో ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఆధునీకరించడం జరిగింది. ఆధునీకరించి ఈ యొక్క కళ్యాణ మండపం యాభై లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అంతకుముందు డైనింగ్ కూడా ఉండేది కాదు ఈ కళ్యాణ మండపానికి. అదేవిధంగా వెనక డైనింగ్ కూడా ఏర్పాటు చేసాం. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం మన కళ్యాణ మండపం రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు అరవై నాలుగు జిల్లాలు ఉన్నప్పటికీ నాలుగైదు జిల్లాలకు కూడా నాయి బ్రాహ్మణులకి ఒక కళ్యాణ మండపం కానీ ఒక రూమ్ ఒక రూమ్ మాట్లాడుకునే దానికి ఈ యొక్క వెసులుబాటు అనే కార్యక్రమం ఎక్కడ జిల్లాలో లేదు. మన నెల్లూరు జిల్లాలో మన పాత మా యొక్క ముందు తరం వాళ్ళు ఈ యొక్క కళ్యాణ ఆస్తిని మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ ఆస్తిని కాపాడుకోవాలని మనం అనే ఉద్దేశంతో ఈ యాభై లక్షల రూపాయలు వెచ్చించి అనేక శ్రమకు వచ్చి ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఏసీల కళ్యాణ మండపంగా తీర్చిదిద్దాం. మన వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా ఇక్కడ ఏ శుభకార్యాలు చేసుకున్నా కూడా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తీసుకోబడతాయి ఇక్కడ. ఎందుకంటే మన కోసం ఏర్పడిన కళ్యాణ మండపం కాబట్టి మనం ఫిఫ్టీ పర్సెంట్తో ఇక్కడ ఎవరైనా ఇక్కడ కళ్యాణ మండపం కళ్యాణం చేసుకోవచ్చు. అవే కాకుండా ఎటువంటి శుభకార్యాలు కూడా తక్కువ రేటుకే మన వాళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదే ఆ తర్వాత గత సంవత్సరం అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ప్రతిభా పురస్కారాల కార్యక్రమం నిర్వహించలేకపోయాం. దానికి మేము చాలా చింతించాం కూడా, ఎందుకు చేయలేకపోయామని. కానీ దువ్వూరి కిషోర్ గారు నన్నైతే ప్రతిసారి ప్రోత్సహిస్తూ ఏ సంవత్సరం కూడా మీరు వదలొద్దు, కళ్యాణ ఈ యొక్క కార్యక్రమాన్ని తీయండి, మీ అన్నింటి నేను ఉంటానని ప్రతి సంవత్సరం కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. గత సంవత్సరం కూడా వారు మీరు చెయ్యండి నేను ఉంటానని చెప్పాడు. కానీ అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాం. ఈ సంవత్సరం కూడా మొట్టమొదటిగా సారి నాకు ఫోన్ చేసి, రంగారావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మాత్రం దిగ్విజయంగా చేయండి, మన పిల్లల్ని మనం గౌరవించుకోకపోతే ఎవరు గౌరవించుకుంటారు, మీ వెనక నేను వెన్నంటి ఉంటానని చెప్పి ఆయన ఈ యొక్క ముందు ఫోన్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చేపట్టాలి అని చెప్పడం జరిగింది.
శ్రీ పాకల కొండయ్య గారిని వీరందరినీ మేము ఆహ్వానించడం జరిగింది. వారిలో కొంతమంది ఎంతో శ్రమ సమాధులకు వచ్చి ఉన్నత స్థాయికి చేరినందున వారిని ఆదర్శంగా తీసుకొని మన విద్యార్థులందరూ శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరాలని, వారి జీవితాలను స్ఫూర్తిగా తీసుకోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమమునకు వారిని ప్రత్యేకంగా ఆహ్వానించడమైనది. మా జిల్లాలోని విద్యార్థులకు వారు దశ దిశ నిర్దేశాలు నేర్పుతారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ వేదిక పైన ఆసీనులైన అధికారులు, అనధికారులు అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చినారు. వారిని ఆదర్శంగా తీసుకోవాలని, వారి యొక్క అనుభవాలను విద్యార్థులకు స్ఫూర్తిని నింపాలని ఆశిస్తూ ఇట్లు వినుకొండ వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి. నమస్కారం.
ధన్యవాదాలు సార్ వెంకటేశ్వర్లు సార్. సురేష్ గారు వారి ముఖ్యులు అనుయాయులు శ్రీహరి గారికి చిరు సత్కారం. మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా వారు పదోన్నతి పొందిన సందర్భంగా వారికి చిరు సత్కారం. గట్టిగా ఒకసారి చప్పట్లతో వారిని అభినందిద్దాం.
ఆయనకి ఆయన చేసిన కృషి గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి ఇటీవలే హంస అవార్డు ఇచ్చి చంద్రబాబు గారి చేతుల మీదుగా ఘన సన్మానం అందుకొని వచ్చారు. వారికి మన నెల్లూరు మనందరి తరపున ఒకసారి గట్టిగా చప్పట్లు మన హరిబాబు గారికి ఘన సన్మానం చేసుకున్నాం. అది మనందరికీ గౌరవంగా భావిస్తున్నాం.
ప్రతి మంచి ఇంకా మంచి మంచి సినిమాల్లో యాక్ట్ చేయాలని మనకి నెల్లూరులో అంటే సినిమాలో మన బ్రహ్మానందం ఏ విధంగా అయితే ఎక్స్ప్రెషన్స్ కానీ ఏ విధంగా వస్తుందో అదే విధంగా మన దోర్నాల హరిబాబు గౌడ్ గారు బ్రహ్మానందం లాగా రేపు సెకండ్ బ్రహ్మానందం లాగా రావాలని ఆయన మనందరం ఆయన్ని మనం అందరం అతన్ని అభినందించి సపోర్ట్ చేయాలని, ప్లస్ అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆయన దోర్నాల హరిబాబుకి సంబంధించి చాలా బైట్స్ కానీ యూట్యూబ్లో వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, అతను మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే ప్రతి సినిమాలో కూడా వస్తున్నారు హరిబాబు గారు. తెలుగుదేశం ప్రభుత్వం అయితే మన ఉగాది పురస్కారాలు కూడా మన ఇద్దరికే వచ్చింది మన నాయ బ్రాహ్మణ్స్లో. మన ఒకరు అన్వర్ బ్రహ్మయ్య గారు, తర్వాత మన దోర్నాల హరిబాబు గారు. మన నెల్లూరులో రాజకీయంగా కూడా మాకు నామినేటెడ్ పోస్ట్ తీసుకోవాలని అండ్ మన కమిటీలో కూడా వేశారు. అంత వాళ్ళ విజయోత్సవ కమిటీలో కూడా మన హరిబాబు గారిని మహానాడులో మహానాడు కమిటీలో కూడా వచ్చేది. ఈ ప్రభుత్వంలో కూడా మన హరిబాబు గారికి మంచి నామినేట్ పోస్ట్ రావాలని, మనందరం త్వరలో కూడా చూడాలని, తర్వాత అభినందించుకోవాలని కోరుకుంటున్నాను.
జబర్దస్త్ కార్యక్రమంలో జబర్దస్త్గా నటించాడు. తర్వాత చాలా ఛానల్స్లో ఇదే విధంగా స్కిట్లు వేసి ప్రజల్ని ఉర్రూతలూగించాడు మన రాష్ట్రంలోనే. అదే కాక రీసెంట్గా ఆయనకు అవార్డు కూడా మన కళారత్న అనే అవార్డు, హంస కళాహంస అనే అవార్డు తీసుకోవడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా. ఆ ఆ వ్యక్తి మనలో ఉండడం, మన నెల్లూరు వాసి కావడం, మన కులస్తుడు కావడం మనం చేసుకున్న మంచి అదృష్టంగా భావిస్తూ ఆయనకి చిరు సన్మానం ఏర్పాటు చేశాం.
రూపాయలు అని రాజా
ఏయ్, అది చిన్న పొరపాటా?
కాదని తర్వాత తెలిసిందా సార్ కూడా సార్ కూడా పిలిచి సైకిల్ కేంద్ర పెట్రోల్ ఖర్చు అని అడిగాడు. కిషోర్ సార్
చదువు
ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు. ఎంబీఏ అడ్మినిస్ట్రేషన్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు. ఎంబీఏ మార్కెటింగ్ చేద్దాం అనుకున్నా చేయకూడదన్నారు.
ఏమో పాపం, మరి టెన్త్ క్లాస్ కూడా పాస్ కాలేదు.
దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా. Swapna Yamini, Nalanda English medium high school, Movidi Surendra Babu U S A వారు స్పాన్సర్ చేశారు దీన్ని. అలాగే రవీంద్రనాథ్ సార్ కూడా. పాకల శ్రీమయ్య గారు, ఆ పాప రాలేకపోయారు. వారి తాతగారు నరసింహారావు గారిని వేదిక మీదకి వచ్చి ఈ దీన్ని మన దువ్వూరు కిషోర్ సార్ అంటే చాలా స్పాన్సర్ చేశారు దీంట్లో, వారి చేతుల మీదుగా ఒకటి రెండు వారికి అందించవలసిందిగా కోరుతూ సర్టిఫికేట్ రండి సార్. ఇరవై నిమిషాల్లో అయిపోతాయి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ముఖ్యమైన కార్యక్రమం. తర్వాత తాళ్లపాలెం లీలా హిమజ రెడీగా ఉండమా? లీలా హిమజ వారి తల్లిదండ్రులు వినాయక టెంపుల్ వారు అందజేస్తున్నారు. తర్వాత Gundlu Ram Charan Teja, R S R municipal high school, son of Srinivasulu, Bellamkonda. తర్వాత Gonugunta Mounasri, doctor of Kishore.
ఉందా? అట్లయితే ఉంది.
Karumanchi Naga Santosh, K N R municipal corporation school, ఇందాకే మాట్లాడుకున్నాం విజయప్రకాష్ సార్ స్కూలు, సన్ ఆఫ్.
మా అందరూ ఒకసారి అందరూ ఒకసారి ఈ హర్ష ద్వారా చప్పట్లు కొట్టాలి.
తర్వాత
నీకు మంచి భోజనం పెట్టున్నాం.
తర్వాత శశిధర్, ఓరుపల్లి శశి, శ్రీశ సంజన, డాక్టర్ ఆఫ్ వెంకటేశ్వర్లు. దీన్ని వల్లూరు బాలకేశ్వర్ గారు స్పాన్సర్ చేశారు.